ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యెహోవా ఇట్లనుకొనుచున్నాడు, ఇప్పుడే లేచెదను, ఇప్పుడే నన్ను గొప్ప చేసుకొనెదను, ఇప్పుడే నాకు ఘనత తెచ్చుకొనెదను. యెషయా గ్రంథము 33వ అధ్యాయము 10వ వచనము. మిడతల దండు పంటను నాశనం చేసినట్లుగా దోచుకునేవారు వచ్చి దేశాన్ని నాశనం చేశారు. దేశాన్ని శత్రువుల బారి నుండి కాపాడవలసిన యుద్ధశూరులు కూర్చుని స్త్రీల వలె ఏడుస్తున్నారు. అప్పుడు ప్రభు వారిని రక్షించడానికి వచ్చాడు. సీయోను రాజమార్గాల్లో ప్రయాణికుల అలికిడి లేదు. అంతా నిర్మానుష్యం అయిపోయింది. బాషాను కర్మేలు ద్రాక్ష తోటల్లో ఒక్క పిందె కూడా మిగల్లేదు. ప్రజలు మళ్లీ దేవుని సన్నిధిని వెతుక్కుంటూ వచ్చి ఆయనను నమ్ముకోవడం మొదలుపెట్టారు. శ్రమల పాలైపోయిన ప్రజల మధ్య దేవుని నామం ఘనపరచబడింది. వారి మొర్రలకు జవాబిచ్చినప్పుడు ఆయన ఇంకా ఘనపరచబడుతున్నాడు. వారి శత్రువులను చెదరగొట్టి ప్రజలకు విడుదల కలుగచేసి దేవుడు తన నామాన్ని గొప్ప చేసుకున్నాడు. తనకు ఘనత కలిగేలా చేశాడు. ఈరోజు మనకు దుఃఖదినంగా ఉందా? మనం దేవుని వైపు చూద్దాం. మన దుఃఖం నుండి మనం విడుదల పొందినప్పుడు ప్రభువుకు మహిమ కలుగుతుందని ఆశిద్దాం. ఎంతో నిష్టగా మనం ప్రార్థనలు చేస్తున్నామా? దివారాత్రులు మనం ఆయనకు మొర్ర పెడుతున్నామా? అయితే ఆయన కృప చూపించేందుకు ఏర్పాటు చేసిన సమయం దగ్గర పడిందన్నమాట. తగిన సమయంలో దేవుడు తన్ను తాను ఘనపరుచుకుంటాడు. తన మహిమను ప్రత్యక్షపరచే సమయం వచ్చినప్పుడు ఆయన లేస్తాడు. కాబట్టి మన విడుదల గూర్చిన ఆకాంక్ష కంటే ఆయన నామ ఘనతను గూర్చిన ఆకాంక్ష మనలో ఎక్కువగా ఉండాలి. ప్రభువు ఘనపరచబడునుగాక. మన ప్రాముఖ్యమైన ఆశ నెరవేరునుగాక. ప్రభువా, నీవే కార్యం జరిగిస్తున్నావన్న విషయం మాకు అర్థం అయ్యేలా మాకు సహాయం చెయ్యి. నీవెంత మంచి దేవుడవో, ఎంత గొప్ప దేవుడవో మా చుట్టుప్రక్కల ఉన్న ప్రజలు గ్రహించేలా చెయ్యి. మా హృదయాంతరంగంలో నిన్ను గొప్ప చేయుదుము గాక.